నమస్కారం. ఈరోజు మనం సీఎస్ లూయిస్ రాసిన ఒక చాలా విలక్షణమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. ద స్క్రూటేప్ లెటర్స్.
అవును, చాలా ఆసక్తికరమైన పుస్తకం. అదొక పెద్ద దెయ్యం, అంటే స్క్రూటేప్, తన మేనల్లుడు వార్మ్వుడ్కు రాసిన ఉత్తరాలన్నమాట.
ఖచ్చితంగా. ఆ వార్మ్వుడ్ భూమి మీద ఒక మనిషిని, వాళ్ళు పేషెంట్ అంటారు కదా?
అవును, పేషెంట్. వాళ్ల శత్రువు అంటే దేవుడి నుండి దూరం చేసి వాళ్ల తండ్రి క్రింది లోకం అంటే నరకం వైపు లాగడానికి సలహాలిస్తుంటాడు.
మొత్తం తలక్రిందుల వ్యవహారంలాగా ఉంది. మానవ బలహీనతలను వాళ్ళు ఎలా చూస్తారు అనేది.
వాళ్ల కోణం నుండి చూడటం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
నిజమే. లూయిస్ ముందు మాటలో ఒకటి చెప్తాడు చూడండి. దెయ్యాలు లేవనుకోవడం ఎంత తప్పో, వాటిమీద మరీ ఎక్కువ ఆసక్తి చూపించడం కూడా అంతే తప్పు అని.
అవును, అది చాలా ముఖ్యం. ఇంకో విషయం కూడా, దెయ్యాలు అబద్ధాల కూరులు అని గుర్తుంచుకోవాలి కదా. అస్సలు మర్చిపోకూడదు. వాళ్ళు చెప్పేదంతా నిజం కాదు, అది వాళ్ల వక్రీకరించిన దృక్కోణం. కాబట్టి ఈ ఉత్తరాలను మనం ఒక హెచ్చరికలా తీసుకోవాలి.
సరే, మరి ఈరోజు మన చర్చలో ఈ పైశాచిక వ్యూహాలని, వాళ్ళు మానవ మనస్తత్వాన్ని ఎలా వాడుకుంటారో కొంచెం వివరంగా చూద్దాం. వాళ్ల కీలకమైన పద్ధతులేంటో తెలుసుకుందాం.
మంచిది. ఎక్కడ మొదలు పెడదాం? వాళ్ల ప్రారంభ వ్యూహాల దగ్గర?
అవును, అక్కడే. మొదటి అధ్యాయాల్లో స్క్రూటేపిచ్చే సలహాలు. ముఖ్యంగా పెద్ద పెద్ద తార్కిక వాదనల జోలికి పోవద్దని చెప్పడం.
హా, అవును. తర్కం కంటే పరిభాష అంటే జార్గన్ వాడమంటాడు. నిజ జీవితం అనే ఒక గందరగోళం సృష్టించమంటాడు.
బ్రిటిష్ మ్యూజియంలో ఆ వ్యక్తి కథ గుర్తొస్తుంది నాకు. ఏదో ముఖ్యమైన విషయం ఆలోచిస్తుంటే లంచ్ టైం అయింది అని గుర్తుచేసి పక్కదారి పట్టించడం.
అవును, అంటే మన దృష్టిని ఎప్పుడూ పైపై విషయాలు, తక్షణ అనుభవాల మీద ఉంచడం. లోతైన, శాశ్వతమైన ప్రశ్నల వైపు మనసు పోకుండా చూడటం. ఇది వాళ్ల మొదటి టెక్నిక్ అన్నమాట.
అంటే మనల్ని ఆలోచించకుండా చెయ్యడమేనా ముఖ్య ఉద్దేశ్యం?
ఒక రకంగా అంతే. పెద్ద సమస్యల గురించి కాకుండా చిన్న చిన్న పరిధ్యానాల్లో పడేయడం, రోజువారీ జీవితంలో వచ్చే చికాకులను వాడుకోవడం.
మూడో అధ్యాయంలో తల్లితో సంబంధం గురించి చెప్పినట్లు.
ఖచ్చితంగా. ఆ చిన్న చిన్న గొడవలు, మనసులో ఒకలా బయటకొకలా ఉండటం, ప్రార్థనలను కూడా ఎలా పక్కదారి పట్టించాలో చెబుతాడు. తల్లికి రుమాటిజం ఉంటే దాని గురించి ప్రార్థించకుండా
ఆమె ఆత్మ గురించి ఏదో అస్పష్టంగా ప్రార్థించేలా చేయడమా?
అవును, వాస్తవ అవసరాన్ని పక్కన పెట్టి ఏదో ఆధ్యాత్మికంగా ఉన్నట్లు భ్రమ కలిగించడం. పైకి మంచిగా కనిపిస్తూ లోపల విమర్శించేలా చేయడం.
అమ్మో, ఇది చాలా సూక్ష్మంగా ఉంది. పైకి కనిపించే పెద్ద తప్పుల కంటే ఈ లోపల జరిగే చిన్న చిన్న యుద్ధాలే వాళ్లకు ముఖ్యమన్మాట.
నిజమే. అందుకే స్క్రూటేప్ అంటాడు, నరకానికి సురక్షితమైన మార్గం ఏటవాలుగా క్రమంగా ఉంటుంది అని.
12వ అధ్యాయంలో.
ఆ గ్రాడ్యువల్ స్లోప్.
అవును.
అంటే పెద్ద పాపాల కంటే చిన్నవే ప్రమాదకరమా?
వాళ్ల దృష్టిలో అవును. ఎందుకంటే పెద్ద పాపం చేస్తే మనిషి ఒక్కసారిగా భయపడి పశ్చాత్తాపపడొచ్చు. కాని చిన్న చిన్న తప్పులు, సమయం వృధా చేయడం, ఏ పని చేయకుండా ఉండటం, ఒక రకమైన నీరసం,
ఏమీ లేకపోవడం, నథింగ్నెస్ అంటాడు కదా?
అవును, అదే. అది నెమ్మదిగా మనకు తెలియకుండానే దేవుడి నుండి దూరం చేస్తుంది. నామమాత్రపు క్రైస్తవుడిగా, అంటే పేరుకే విశ్వాసిగా ఉంచడం వాళ్లకు చాలా ఇష్టం. అప్పుడతను సేఫ్గా ఉన్నాననే భ్రమలో ఉంటాడు.
ఈ చిన్న పాపాల కూడిక ప్రభావం చాలా ఎక్కువంటున్నారన్నమాట.
అంతే. వాళ్ల లక్ష్యం పాపం ఎంత పెద్దది, ఎంత చిన్నది అని కాదు. మనిషిని శత్రువు నుండి వేరు చేయడమే ముఖ్యం.
సరే, ఈ పరధ్యానం, నెమ్మదిగా దూరం చేయడం వాళ్ళ మెయిన్ టూల్స్లా ఉన్నాయి. మరి మన సంబంధాలను ఎలా వాడుకుంటారు? ముఖ్యంగా కొత్తగా విశ్వాసంలోకొచ్చినప్పుడు.
అది రెండో అధ్యాయంలో వస్తుంది. మార్పిడి తర్వాత కొన్నాళ్లకు ఒక రకమైన నిరాశ వస్తుంది కదా, యాంటీక్లైమాక్స్ లాగా.
అవును, మొదట్లో ఉన్నంత ఉత్సాహం ఉండదు.
అప్పుడు చర్చికి వెళ్తే అక్కడ మామూలు మనుషులు, వాళ్ల లోపాలు, పాట సరిగా పాడకపోవటం, వాళ్ల బట్టలు, ప్రవర్తన, ఇవన్నీ చూపిస్తాడు.
ఆదర్శవంతమైన క్రీస్తు శరీరం వేరు, పక్కన కూర్చున్న ఈ వ్యక్తులు వేరు అనిపించేలా చెయ్యడం.
ఖచ్చితంగా. ఆ గ్యాపును పెద్దది చేసి, భ్రమలు తొలగిపోయేలా చేసి నిరుత్సాహపరచడం. ఇది వాళ్లకు చాలా ఇష్టమైన వ్యూహం.
ఇక స్నేహితుల విషయం 10వ అధ్యాయంలో కొంతమంది స్నేహితులు ప్రమాదకరం అంటాడు.
అవును, పైకి చాలా మోడర్న్గా, తెలివైన వాళ్లుగా సరదాగా ఉంటారు. కాని లోపల సంశయవాదులు, పూర్తిగా ప్రపంచిక దృక్పథమున్నవాళ్లు.
వాళ్లతో ఉన్నప్పుడు మన విశ్వాసాన్ని దాచుకునేలా చేయడం.
అవును, లేదా దాన్ని తేలిక చేసి మాట్లాడటం, వాళ్లతో ఏకీభవిస్తున్నట్లు చిన్న చిన్న చూపులు, స్వరాలతో నటించడం. ఇది నెమ్మదిగా వ్యక్తిని రెండు జీవితాలు గడిపేలా చేస్తుంది.
ఒకటి చర్చిలో, ఇంకొకటి బయట. కపటత్వం అనమాట.
అంతే. చివరికి అతను దేన్నైతే నటిస్తున్నాడో అదే నిజంగా మారిపోతాడు. ఎవరైనా కాస్త నిబద్ధతతో ఉండాలని చూస్తే, అమ్మో ప్యూరిటన్లా ఉన్నాడే అని ముద్రవేసి ఎలతాళి చేయించడం.
ఇది భయంకరంగా ఉంది. ఎవరితో తిరుగుతున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి కదా?
చాలా ముఖ్యం. ఇక నవ్వుల గురించి కూడా అంటాడు చూడండి 11వ అధ్యాయంలో. అన్ని నవ్వులు మంచివి కావు.
అవును, ఆనందం, జాయ్, సరదా, ఫన్ వాళ్లకు పెద్దగా ఉపయోగపడవట.
ఉపయోగపడవు. జోక్ కాస్త సిగ్గును పోగొట్టడానికి పనికొస్తుందట. కానీ వాళ్ల బెస్ట్ వెపన్ చులకనతనం.
ఫ్లిపెన్సీ.
అంటే దేన్ని సీరియస్గా తీసుకోకపోవడం, అన్నిట్నీ ఎగతాళి చేయడం.
అవును.
ఇదొక కవచంలా పనిచేసి దేవుడు, పుణ్యం, పాపం వంటి ముఖ్యమైన విషయాలను కూడా తేలిగ్గా కొట్టిపారేసేలా చేస్తుంది. ఇది తెలివిని కూడా మొద్దుబారుస్తుంది.
ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు మన స్వభావంలో ఉండే సహజమైన బలహీనతలనే వాడుకుంటున్నట్లుంది. ఆ అస్థిరత నియమం గురించి కూడా చెప్పారు కదా మీరు, 8వ అధ్యాయం.
లా ఆఫ్ అండ్యులేషన్, అది చాలా కీలకం.
మనం ఆత్మ, శరీరం రెండూ ఉన్నవాళ్లం కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో సహజంగానే ఎత్తుపల్లాలుంటాయి. ఉత్సాహం, నీరసం మారి మారి వస్తుంటాయి.
పీక్స్ అండ్ ట్రాఫ్స్ అంటాడు.
అవును. దేవుడు ఈ పల్లాలను, అంటే ఆ నీరసమైన సమయాలను మనం విశ్వాసంలో ఎదగడానికి, మన స్వేచ్ఛా సంకల్పాన్ని ఉపయోగించడానికి వాడుకుంటాడట. ఆ పొడికాలాల్లో చేసే ప్రార్థనలంటే ఆయనకు చాలా ఇష్టమట.
మరి ఇది దెయ్యాలకు ప్రమాదమా?
చాలా ప్రమాదం. అందుకే వాళ్ళు ఆ లోయలను వాడుకోవాలని చూస్తారు.
ఎలా?
9వ అధ్యాయంలో ఉంటుంది కదా.
ఆ సమయంలో
ఇంద్రియ ప్రలోభాలు, ముఖ్యంగా లైంగిక ప్రలోభాలు పెంచడం. సుఖాలను కూడా వక్రీకరించి ఎప్పటికీ తృప్తిలేని కోరికలుగా మార్చడం. ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తూ ఆనందం మాత్రం తగ్గిపోతూ ఉంటుంది.
ఎప్పుడూ పెరుగుతున్న కోరిక, ఎప్పుడూ తగ్గుతున్న ఆనందం.
అదే. ఇంకా విశ్వాసాన్ని కేవలం ఒక దశ, ఫేజ్ లాగా అదే తగ్గిపోతుందని నమ్మించడం. ఈ అస్థిరత నియమం గురించి పేషెంట్కు తెలియకుండా జాగ్రత్త పడటం కూడా ముఖ్యం.
మనం నిజమైన ఆనందాన్ని పొందినప్పుడు వాళ్లకు అస్సలు ఇష్టముండదన్నారు కదా. మంచి పుస్తకం చదివినప్పుడు, ప్రకృతిని చూసినప్పుడు, అధ్యాయం 13.
అస్సలిష్టముండదు. ఎందుకంటే స్వచ్ఛమైన ఆనందం, ప్లెజర్ అనేది వాస్తవికతకు, దేవుడికి గుర్తు. అది వాళ్ళిచ్చే కృత్రిమమైన ఆనందాలను అహంకారం, విసుగు, అనైతిక సుఖాలు పటాపంచలు చేస్తుంది.
అందుకే పేషెంట్ అలాంటి ఆనందాన్ని అనుభవించి పశ్చాత్తాప పడితే స్క్రూటేప్ అంత కోపపడతాడా?
అవును, అది వాళ్ల పట్టుముండి విడిపిస్తుంది కదా, వాళ్ళ లక్ష్యం నెరవేరదు.
అంటే మంచిని పూర్తిగా ఆపలేకపోతే దాన్ని ఏదో ఒక రకంగా పక్కదారి పట్టించడం, వక్రీకరించడం వాళ్ళ పద్ధతి. ఇది ప్రేమ, వివాహం విషయంలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అధ్యాయాలు 18, 19.
ఖచ్చితంగా. దేవుడు వివాహాన్ని ప్రేమ, ఐక్యత, పవిత్రత, పిల్లల కోసం ఏర్పాటు చేస్తే దెయ్యాలు దాన్ని కేవలం ప్రేమలో ఉండటం అనే తాత్కాలిక భావోద్వేగాలకి కుదించేస్తాయి.
ఆ ఫీలింగ్ పోగానే పెళ్లి ఫెయిల్ అయినట్టే అని నమ్మించడమా?
అవును. ఒకే శరీరం అనే బైబుల్ మాటను కేవలం ఆ రొమాంటిక్ ఫీలింగ్కే పరిమితం చేస్తారు. సరైన కారణాలతో భాగస్వామ్యం, పిల్లలు, పవిత్రత పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్లను నిరుత్సాహపరిచి కేవలం మోహం ఆధారంగా తప్పుడు సంబంధాలను ప్రోత్సహిస్తారు.
చర్చి విషయంలో కూడా ఇదే పద్ధతి. ఒకే చర్చికి వెళ్లడాన్ని స్క్రూటేప్ ఎందుకు అంతగా ద్వేషిస్తాడు? అధ్యాయం 16. చర్చి షాపింగ్ చేయమంటాడు.
ఎందుకంటే ఒకే ప్యారిస్ చర్చ్లో అన్ని రకాల వాళ్ళు, ధనిక, పేద, వేర్వేరు అభిరుచులున్నవాళ్లు కలిసుంటారు. అది దేవుడు కోరుకునే ఐక్యత. కాని చర్చి షాపింగ్ అంటే
నాకు నచ్చినట్లు బోధించే పాస్టర్, నాకు నచ్చిన పాటలు పాడే చర్చ్, ఇలా వెతుక్కోవడమా?
అవును. అది చర్చ్నే ఒక క్లబ్లాగా మార్చేస్తుంది. మనిషి దేవుడి శిష్యుడు కాకుండా ఒక విమర్శకుడిగా తయారవుతాడు.
నా చర్చ బెటర్, ఆ పాస్టర్ చెప్పేది సరికాదు, ఇలా తీర్పులు చెప్పడం మొదలుపెడతాడు. ఇది ఆధ్యాత్మిక అహంకారం.
అలాగే ఆ క్రైస్తవత్వం మరియు అనే ప్రమాదం గురించి కూడా చెప్పాడు, అధ్యాయం 25. అదెలా ఉంటుంది?
అంటే విశ్వాసం కేంద్రంగా ఉండకుండా దానికేదో ఒక లౌకిక సిద్ధాంతాన్ని లేదా ఫ్యాషన్ను తగిలించడం. క్రైస్తవత్వం మరియు ఫలానా పొలిటికల్ సిద్ధాంతం, క్రైస్తవత్వం మరియు లేటెస్ట్ సైకాలజీ, ఇలా.
అప్పుడు ఆ రెండోదే ముఖ్యమైపోతుందా?
అవును. క్రమంగా ఆ మరియు తర్వాత వచ్చేదే ప్రధానమై విశ్వాసం కేవలం దానికి రంగు పుయ్యడానికి పనికొస్తుంది. విశ్వాసాన్ని ఒక సాధనంగా మార్చేస్తారు. పాతదాన్ని, సంప్రదాయాన్ని చిన్నచూపు చూసేలా చేయడం, ఎప్పుడూ కొత్తదనం కోసం వెంపర్లాడేలా చేయడం కూడా ఇందులో భాగమే.
ఓ, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, మరి ప్రార్థన, దాన్ని ఎలా నీరుగారుస్తారు? అధ్యాయం 4:27.
ముఖ్యంగా ఏకాగ్రత లేకుండా చేయడం, ఏదో పైపైన భక్తిభావనలతో సరిపెట్టుకునేలా చేయడం, దేవుడి మీద కాకుండా మన ఫీలింగ్స్ మీద, మన ప్రార్థన వలన ఏం వస్తుందనే దానిమీద దృష్టి పెట్టించడం.
మనమే తయారు చేసుకున్న దేవుడి బొమ్మకు ప్రార్థించడం లాగనా?
అవును. ఇక విన్నప ప్రార్థనల గురించైతే దానిమీద డౌట్స్ క్రియేట్ చేయడం. ప్రార్థన నెరవేరితే అది ఎలాగూ జరగాల్సిందిలే అనుకోవడం, నెరవేరకపోతే చూశావా ప్రార్థన పనిచేయదు అని నిర్ధరించడం.
ఆ Heads I win, tails you lose logic.
ఖచ్చితంగా. మరి ప్రార్థనలో పరధ్యానాలు వస్తే?
అవి సహజమే కదా?
సహజమే. కాని ప్రమాదమేంటంటే మనం ఆ పరధ్యానం గురించి దేవుడితో మాట్లాడితే, దేవా మనసు నిలవట్లేదు, సాయం చేయి అని, అప్పుడు వాళ్ళు ఓడిపోతారు. అందుకే వాళ్ళు ఆ పరధ్యానాల ఆలోచనల్లోనే మనల్ని ముంచేసి ప్రార్థన నుండి పూర్తిగా బయటకు లాగేస్తారు.
వినయం గురించి కూడా వాళ్ళు వదలరు కదా, అధ్యాయం 14. అది కూడా ప్రమాదమేనా వాళ్లకు?
చాలా ప్రమాదం. ఒకడు నిజంగా వినయంగా మారుతుంటే వెంటనే వాడికి ఆ విషయం తెలిసేలా చేయమంటాడు స్క్రూటేప్. చూడు, నువ్వెంత వినయంగా ఉన్నావు అని గుర్తు చేయడం.
దాంతో వాడు తన వినయం గురించే గర్వపడతాడా?
అమ్మో, అవును. అది చాలా సూక్ష్మమైన అహంకారం. దేవుడు కోరేది స్వీయ విస్మరణ, మన గురించి మనం మర్చిపోవటం. కాని దెయ్యాలు మన ఫోకస్ని ఎప్పుడూ మనమీదే ఉంచుతాయి.
యుద్ధం, కష్టాలు, భయం ఇలాంటివి వాళ్లకు అనుకూలమేనా? అధ్యాయాలు 5, 6, 28, 29.
ఒకవైపు వినోదమే, మానవ బాధలు చూసి, కాని మరోవైపు ప్రమాదం కూడా. ఎందుకంటే కష్టాల్లో మనుషులు దేవుడివైపు తిరగొచ్చు, జీవితం గురించి లోతుగా ఆలోచించొచ్చు, మరణం దగ్గరగా ఉందని తెలుసుకుంటారు.
అందుకే వాళ్ళు దాన్ని కూడా వాడుకోవాలని చూస్తారా?
అవును. కేవలం బాధపడటం కాదు, ఆ బాధను అడ్డం పెట్టుకుని పిరికితనం, ద్వేషం లేదా నిరాశ వీటిలోకి నెట్టాలని చూస్తారు. భయాన్ని పెంచి తప్పుడు పనులు చేయించటం.
ఆసక్తికరంగా పేషెంట్ విశ్వాసంలోకి వచ్చాక అతను త్వరగా చనిపోవటం వాళ్లకు ఇష్టం లేదంటాడు స్క్రూటేప్, అధ్యాయం 28. ఎందుకు? సమయం వాళ్ల మిత్రుడనా?
ఖచ్చితంగా. ఆ మధ్య వయసులో వచ్చే మార్పులేని జీవితం, అది సుఖంగా ఉన్నా కష్టంగా ఉన్నా, నెమ్మదిగా ఆత్మను మొద్దుబారేలా చేస్తుంది.
ప్రాపంచికత, వరల్డ్నెస్ పెరిగిపోతుంది.
అంటే ఈ ప్రపంచమే సర్వస్వం అనిపించేలా చేస్తుందా?
అవును, పరలోకం గురించి ఆలోచన తగ్గిపోతుంది. ఈ లోకంలోనే స్థిరపడిపోతారు. అందుకే విశ్వాసంలో ఉన్నవాడు అప్పుడే చనిపోవడం కంటే ఈ ప్రాపంచికతలో మునిగి నెమ్మదిగా పతనమవడమే వాళ్లకు కావాలి.
చివరికి కథ ఎలా ముగుస్తుంది? పేషెంట్ బాంబు దాడిలో చనిపోతాడు కదా, అధ్యాయం 31.
అవును, వారుముడు ఫెయిల్ అవుతాడు. పేషెంట్ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు స్క్రూటేప్ అసలు రూపం బయటపడుతుంది.
ఆ చివరి లెటర్ నిజంగా భయంకరంగా ఉంటుంది. వార్వుడ్ని తినేస్తానంటాడు.
అవును, మొత్తం నటన పోయి అసలైన రాక్షస స్వభావం, ఆకలి బయటపడుతుంది. స్వర్గంలో పేషెంట్ పొందే ఆనందాన్ని, స్వేచ్ఛను, ప్రేమను చూసి అసూయతో, కోపంతో రగిలిపోతాడు. ఆ విషయాలు నరకానికి అర్థం కావు, భరించలేవు.
అమ్మో, చదువుతుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. సరే, ఇంత దూరం వచ్చాం కదా, ఈ చర్చ నుండి మనం నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలు, ఆ పైశాచిక వ్యూహాలు ఒక్కసారి గుర్తుచేసుకుందామా?
తప్పకుండా, కొన్ని ముఖ్యమైనవి గుర్తొస్తున్నాయి.
తప్పకుండా, కొన్ని ముఖ్యమైనవి గుర్తొస్తున్నాయి. ఒకటి, పరధ్యానం, ముఖ్యమైన వాటి నుండి మనసు మళ్లించడం.
రెండు, ఆ క్రమక్రమ పతనం, చిన్న చిన్న తప్పులతో నెమ్మదిగా లాగడం.
మూడు, మంచిని వక్రీకరించడం, ప్రేమ, మతం, ఆనందం వీటిని పాడు చేయడం.
నాలుగు, మన సహజ బలహీనతలనే వాడుకోవడం, అహంకారం, భయం, బద్ధకం.
అవును.
ఐదు, సంబంధాలను పాడుచేయడం, చిన్న చిన్న వాటితోనే పెద్ద గొడవలు సృష్టించడం.
ఆరు, శబ్దం, నిశ్శబ్దాన్ని, ఆలోచనను భరించలేకపోవడం, ఎప్పుడూ ఏదో హడావిడి.
నిజమే, ఇవన్నీ వాళ్ల ముఖ్యమైన ఆయుధాలన్నమాట.
చాలా వరకు మన రోజువారీ జీవితంలో కూడా కనిపించేవే ఇవి. మరి ముగింపుగా మన శ్రోతలో ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలేద్దామా?
తప్పకుండా.
ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ స్క్రూటేప్ తరహా ఆలోచనలు, వాదనలు, పరధ్యానాలు, వీటిలో ఏవైనా మనకు తెలియకుండానే మన జీవితాల్లో, మన నిర్ణయాల్లో పనిచేస్తున్నాయేమో అని ఎప్పుడైనా అనిపించిందా? ఒకసారి ఆగి మనల్ని మనం పరిశీలించుకోవాలేమో కదా? నమస్కారం.